అందరికీ నమస్కారం అండి. మోహన్ గారు రచించిన మలయ సమీరం కథ విందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, subscribe చేసి సహకరించగలరు. కథలోకి వెళ్దాం. లంచ్ బెల్ మోగింది. పిల్లలు క్లాస్ రూమ్ నుండి బయటకు వస్తున్నారు. టీచర్లు ఒక్కొక్కరుగా అలసిన ముఖాలతో కాళ్ళు ఈడ్చుకుంటూ రూమ్కు చేరుకుంటున్నారు. ఓ చేతిలో బుక్సు, టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్, మరో చేతిలో పాయింటర్తో వడివడిగా అడుగులు వేసుకుంటూ స్టాఫ్ రూమ్కి వచ్చింది సమీర. ఉదయం వచ్చినప్పుడు ఎంత చలాకీగా ఉందో ఇప్పుడు అంత చలాకీగా ఉంది. లేత గులాబీ మేనిఛాయ, ఉంగరాల జుట్టు, చురుకైన కళ్ళతో ఎవరినైనా ఇట్టే ఆకట్టుకునే పర్సనాలిటీ తనది. రేషం ఎంబ్రాయిడరీ, కుందన్ వర్క్ చేసిన షిమ్మర్ జార్జెట్ బ్లూ శారీలో మరింత గ్రేస్ఫుల్గా కనబడుతోంది. పెదాలపై ఎప్పుడూ చెరగని చిరునవ్వు ఆమెకి స్పెషల్ అట్రాక్షన్. అనుకోకుండా ఓ రోజు సినిమాలోని I wanna Singh పాటను హమ్ చేస్తూ బుక్స్, ఇతర మెటీరియల్స్ను తన ర్యాక్లో సర్ది, చేతులు కడుక్కొని లంచ్కు స్టాఫ్తో జాయిన్ అయ్యింది. మిగతా వారు కూడా గబగబా మొహము చేతులు కడుక్కొని వారి వారి లంచ్ బాక్సులు తెరిచి భోజనానికి ఉపక్రమించారు. తాజా వార్తలు, టీవీ షో రివ్యూలు, ఊరి విశేషాలు, రాజకీయాలు, ఫ్యాషన్ చీరలు, నగలు, ఒకరిపై ఒకరు చెలోక్తులు, ఇలా ఉల్లాసంగా సాగుతుంది ప్రతిరోజు ఈ తంతు. ఈ 50 నిమిషాల లంచ్ బ్రేక్లో భోజనంతో పాటు మధ్యాహ్నం సెక్షన్కు సరిపోయేంత రీఛార్జ్ అవుతారు స్టాఫ్ మెంబర్స్. ఇవాళ కావ్య మేడం రాలేదేంటి? ఆరా తీసింది రష్మి. రాత్రి వాళ్ళ ఆయన తాగి వచ్చి బాగా గొడవ చేశారట. ఉదయం నేను వస్తుంటే వాళ్ళ పక్కింటి కమల పిన్ని చెప్పింది అంది లావణ్య. అలాగా పాపం, నెలలో కనీసం 10 రోజులు అదే అవస్థ తనది సానుభూతి ప్రకటించింది రష్మి. ఈ సొసైటీలో 100కి 90 మంది భర్తలు ఇలాగే ఉన్నారు. భార్యలపై అజమాయిషీ చేస్తూ అడుగడుగునా పురుషాధిక్యత ప్రదర్శిస్తారు. కాస్త అటు ఇటుగా అందరి ఇళ్లల్లో పరిస్థితి ఇదే సూక్తీకరించింది లావణ్య. అవును, మీరు చెప్పింది నిజమే. కావ్య భర్తంత కాదు కానీ మా ఆయన ఈగోయిస్టు మనిషే. తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళంటాడు. నా మాట అస్సలు వినడు. నేను ఏం చెప్పినా ఆయనకు నచ్చదు కంప్లైంట్ చేసింది రష్మి. ఇవేమీ పట్టనట్లు తన తన మానాన తాను సాంబారు కలుపుకొని తింటోంది సమీర. ఇంతకీ ఏం చేశాడేంటి మీ ఆయన? నీ మాట ఏం వినలేదు? అడిగింది లావణ్య. ఇతరుల మనస్పర్ధలు, గొడవలు ఎంజాయ్ చేయటం అలవాటు తనకి. అందున భార్యాభర్తల గొడవలంటే మహా ఇష్టం. గుచ్చి గుచ్చి అడిగి మరీ తెలుసుకొని ఎంజాయ్ చేస్తుంది. ఈ సంక్రాంతి సెలవులకి రాజమండ్రిలో మా అక్కయ్య వాళ్ళింటికి వెళ్ళి 4 రోజులు సరదాగా గడుపుదామని అనుకున్నా. ఈ మాట గత 3 నెలల నుంచి చెప్తూనే ఉన్నా. అయినా నిన్న ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకొని వచ్చాడు వరంగల్కి. నాతో మాట మాత్రమైనా చెప్పలేదు. వాళ్ళన్నయ్య వాళ్ళింటికి వెళ్ళాలనేది ఆయన ఆలోచన వాపోయింది రష్మి. ఎప్పుడూ రాజమండ్రికే కదా వెళ్తారు, పోనీ ఈసారి వరంగల్కు వెళ్ళండి.
వెళ్ళడానికేం గానీ వెళ్ళినప్పటి నుంచి అందరికీ సేవలు ఉపచారాలు చేసి సెలవుల సరదా కాస్త శిక్ష అవుతుంది. ఆ అలసట తీరడానికి మరో 2 రోజులు అదనపు సెలవులు పెట్టుకోవాలి. అసలు సంగతి చెప్పింది రష్మి. పోనీ వరంగల్కైతే నేను రానని ఖచ్చితంగా చెప్పలేకపోయావా? ఆయన ముందు నాకు అంత ధైర్యం ఎక్కడిది? ఎలాగోలా ధైర్యం చేసి చెప్పాననుకో, అగ్గిమీద గుగ్గిలం అవుతాడు. తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్ల దండకం చదువుతాడు. ఆయన ముందు ఎంత వాదించినా చివరకు నీ ఇష్టం మహానుభావా, నన్ను వదిలిపెట్టు అనేలా చేస్తాడు. ఈ మానసిక నరకం కన్నా ఆ శారీరక శ్రమే మేలు. ఏం చేస్తాం కర్మ నిట్టూర్చింది రష్మి. అదృష్టవంతురాలివే, మీ ఆయన కనీసం చర్చిస్తాడు. అదే మా ఆయన అయితే అస్సలు ఏ విషయం పట్టదు. మనం ఏం చెప్పినా అసలు ఆయన వింటున్నాడా లేదా కూడా తెలియదు. ఇంట్లో గోడలకి ఆయనకి పెద్దగా తేడా ఉండదు. నెత్తి కొట్టుకుంటూ గోడు వెళ్ళబోసుకుంది మరో టీచర్ సమంత. అందరూ మాట్లాడుతుంటే మార్చి మార్చి చూస్తూ సైలెంట్గా భోంచేస్తోంది సమీర. ఏంటి సమీర, నువ్వేం మాట్లాడటం లేదు? కదిలించింది లావణ్య. దేని గురించి? అమాయకంగా ప్రశ్నించింది. చూస్తుంటే నువ్వు ఈ లోకంలో ఉన్నట్లు లేవు. ఇక్కడ ఇంత డీప్గా డిస్కస్ చేస్తుంటే దేని గురించి అని అడుగుతావేం? ఓ అదా, వింటున్నా. పాపం కావ్య, నేను కూడా చాలాసార్లు విన్నాను వాళ్ళ ఆయన వేధింపుల గురించి. పెళ్ళైన మొదట్లో బాగానే ఉన్నాడట. తర్వాత ఏం జరిగిందో ఇంతకుముందు 2 సార్లు రిమాండ్కి కూడా వెళ్ళాడట. కావ్య కంప్లైంట్ చేస్తే మళ్ళీ తనే జాలిపడి విడిపించిందట, గుర్తుంది. పెరుగుతో భోజనం ముగిస్తూ లేచింది సమీర. మరి నీ సంగతేంటి? నువ్వేం షేర్ చేసుకోవడం లేదు మీ ఆయన గురించి? నాకు అలాంటి బాధలేం లేవు. మా ఆయన చాలా మంచివాడు. నన్ను బాగా చూసుకుంటాడు. నేనేది అడిగినా కాదనడు. నా కోసం ఏదైనా చేస్తాడు చెప్పింది సమీర మంచినీళ్లు తాగుతూ. సమీర క్యాజువల్గానే చెప్పింది. కానీ అక్కడున్న వాళ్లకు అది అలా ధ్వనించడం లేదు. అదేదో సినిమా డైలాగ్ లాగా టెక్కులాగా అనిపించింది. భోజనాలు ముగిశాయి. మిగతా వారు ఫ్యాన్ కింద చేరి సేద తీరుతున్నారు. సమీర మాత్రం మళ్ళీ తన ర్యాక్లో నుంచి తనకు కావాల్సిన సామాగ్రి తీసుకొని లైబ్రరీకి బయలుదేరింది. లంచ్ తర్వాత లైబ్రరీకి వెళ్ళి కాసేపు బుక్స్ రెఫర్ చేయడం తన దినచర్య. స్టాఫ్ రూమ్లో అందరికీ సమీర స్టేట్మెంట్ మింగుడు పడ్డం లేదు. ముఖ్యంగా లావణ్యకు. కథలు, సినిమాల్లోనే తప్ప ఇలాంటి డైలాగులు ఎక్కడా వినలేదు వాళ్ళు. అవునా? నిజమా? నిజంగానే తన భర్త అంత బాగా చూసుకుంటాడా? లేక తను కోతలు కోస్తోందా? మనసులో ఏదో అనుమానం వాళ్ళకి. సమీర మాటలు మీరు నమ్ముతున్నారా అని అడిగింది లావణ్య. ఊహూ నమ్మను చెప్పింది వసంత. నేనైతే అస్సలు నమ్మనంది రష్మి. ఏదో బడాయికి అలా చెప్పి ఉంటుంది.
మనం ఎంతమందిని చూడడం లేదు? ఏదో రోజు ఈవిడగారి బండారమూ బయటపడుతుందిలే. వెయిట్ అండ్ సీ విశ్వాసంగా బదులిచ్చింది లావణ్య. ఆ రోజు ఆదివారం కావడంతో కాస్త తీరుబడిగా ఉంది సమీర. వారమంతా రోజూ ఉదయాలు ఉరుకులు పరుగులు ఉంటుంది. ఇంటి పని పూర్తి చేసుకుని, పాపను రెడీ చేసి, భర్తకు లంచ్ బాక్స్ సర్ది, మావయ్యకు భోజనం హాట్ బాక్స్లో ఉంచి తనూ రెడీ అయ్యి 8:30కల్లా డ్యూటీకెళ్ళాలి. ఊపిరి సలపని పని. సెలవు రోజుల్లో మాత్రం కాస్త నిదానంగా పనులు చేసుకోవచ్చు. అందరి టిఫిన్లు ముగిశాయి. పాప పక్కింటికి వెళ్ళింది ఆడుకోవడానికి. అనిల్ టీవీలో నిన్నటి సాకర్ మ్యాచ్ హైలైట్స్ చూస్తున్నాడు. ఏవండీ, రాత్రి మా అమ్మ ఫోన్ చేసింది పక్కన సోఫాలో కూర్చుంటూ చెప్పింది. ఆహా అలాగా, ఏంటి విషయాలు? తను ఆరోగ్యంగా ఉందా? ఇప్పుడు కాస్త మెరుగ్గానే ఉందట. మెడిసిన్ కంటిన్యూ చేయమని చెప్పాడట డాక్టర్. అలాగా. సెలవులకు పిల్లల్ని తీసుకొని రమ్మని చెప్పింది. నాకు వెళ్ళాలని అనిపిస్తోంది. చాలా రోజులయ్యింది అమ్మని చూసి. పాపకు కూడా సరదాగా ఉంటుంది అమ్మమ్మతో. మీరో వారం రోజులు లీవ్ పెడితే వెళ్ళి రావచ్చు. ఏంటి వారం రోజులా? నాకు ఆఫీసులో చాలా పనుంది. మళ్ళీ ఎప్పుడైనా వెళ్దాంలే. ఇప్పుడు వీలు కాదు. అలా అంటే ఎలాగండి? దసరా పండక్కి కూడా వెళ్ళలేదు. దాదాపు సంవత్సరం కావస్తోంది అమ్మని చూసి. ఎలాగైనా వెళ్దామండి. ఆఫీస్లో ఆడిట్ జరుగుతోంది. ఇప్పుడు లీవ్ ఇవ్వరు. కాస్త తీరిక చేసుకుని వెళ్దాంలే. సాకర్ మ్యాచ్ అయిపోయింది. లేచి ముఖం కడుక్కొని డ్రెస్ వేసుకున్నాడు. డ్రెస్సింగ్ టేబుల్ వద్ద తల దువ్వుకొని ముఖానికి కాస్త పౌడర్ రుద్దుకున్నాడు. సమ్మూ, నేనలా బయటికి వెళ్ళొస్తాను చెప్పాడు. ఆ అలాగే. వచ్చేటప్పుడు పాపకేమైనా స్నాక్స్ పట్టుకొని రండి అంటూ తలుపేసుకుంది. సోఫాలో కూలబడి టీవీ ఛానల్స్ మార్చి ఆలోచనలో పడింది సమీర. నాన్న చనిపోయిన తర్వాత అన్నీ తానై పెంచింది అమ్మ దుఃఖాన్ని దిగమింగుకొని. కేవలం పిల్లల భవిష్యత్తే లక్ష్యంగా బతికింది. తామంతా ఈరోజు ఈ స్థితిలో ఉన్నామంటే దానికి కారణం అమ్మే. అక్కయ్య ఢిల్లీలో ఉంటోంది. సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తోంది. బావ ఆర్మీ ఆఫీసర్. తమ్ముడు లండన్లో మంచి పొజిషన్లో ఉన్నాడు. రెండేళ్లకో మూడేళ్లకో ఒకసారి వచ్చి పలకరించే తీరిక కూడా లేదెవరికీ. కాస్తో కూస్తో దగ్గరగా ఉంది తనే. పోనీ తన దగ్గరికి వచ్చి ఉండమంటే అమ్మకి ఆత్మాభిమానం అడ్డొస్తోంది. మూలుగుతూ ముక్కుతూ అలా కాలం వెళ్ళబుచ్చుతోంది. క్రితం సంవత్సరం స్ట్రోక్ వచ్చింది. కాస్త కష్టకాలంలో అయినా తోడుందామంటే జాబు, ఇల్లు, పిల్లలు, సంసారంలో తను బిజీ అయిపోయింది. ఇలా కాదుగాని ఈసారి ఎలాగైనా తనతో పాటే తీసుకొచ్చేయాలని గట్టిగా నిర్ణయించుకుంది. టీవీలో ఏదో సీరియల్ వస్తోంది. సమీర కళ్ళు చూస్తున్నాయి కానీ మనసు అక్కడ లేదు. ఆలోచించి ఆలోచించి మనసు బరువెక్కింది.
బయటకు వెళ్ళొచ్చిన తర్వాత భోంచేసి కాసేపు కునుకు తీశాడు అనిల్. సాయంత్రం 5 దాటింది. నిద్రలేచి మొహం కడుక్కున్నాడు. సమీర పాప చేత రైమ్స్ వల్లె వేయిస్తోంది. భర్త లేచింది గమనించింది. కాఫీ కలిపింది. కప్పు చేతికందిస్తూ ఏమైనా ఆలోచించారా అంది. దేని గురించి? బయటకు వెళ్ళిన తర్వాత ఈ టాపిక్ గురించి మర్చిపోయాడతను. అదేంటండి, మనం ఈసారి వెళ్ళొస్తేనే బావుంటుంది. ఓ అదా, చెప్పానుగా వీలుకాదని. అది కాదండి, మీరు నన్ను అర్థం చేసుకోవడం లేదు. అమ్మను చూసి సంవత్సరం అయ్యింది. అసలే ఆమె ఆరోగ్యం కూడా బాలేదు. ఈసారి ఎలాగైనా నచ్చజెప్పి మనతో పాటే తీసుకొచ్చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు కాకపోతే మరో 4 నెలల దాకా వీలు పడదు. ఆ కంఠంలో దృఢ నిశ్చయం ఉంది. కానీ ఏ మూడ్లో ఉన్నాడో ఏమో అతనికి ఇది మరోలా ధ్వనించింది. ఏంటి అర్థం చేసుకునేది? ఎడిట్ ఉంది. లీవ్ ఇవ్వరని చెప్పాను. ఉదయం నుంచి చూస్తున్నాను, ఒకటే చెప్పిందే చెప్పి విసిగిస్తున్నావు అని విసుక్కున్నాడు. ఏం చెప్పాలో అర్థం కావడం లేదు సమీరకి. పోనీ ఓ పని చేద్దామండి, నేను పాప వెళ్ళి ఓ 4 రోజులు ఉండి వస్తాం ఆల్టర్నేటివ్ చెప్పింది. నాన్నకు ఆరోగ్యం బాగలేదు. నాకు ఆఫీస్ వర్క్ హెవీగా ఉంది. ఈ టైంలో నువ్వు వెళ్తే ఇక్కడ పరిస్థితి ఏంటి? ఏమైనా అర్థం అవుతోందా నీకసలు? హెచ్చించిన స్వరంతో చెప్పాడు. ఎలాగోలా మేనేజ్ చేయండి, నాలుగంటే నాలుగే రోజుల్లో వచ్చేస్తా. కోపం నషాలానికంటింది అనిల్కి. ఒకవైపు తాను వద్దంటుంటే పంతంగా వెళ్తానంటోంది. నీకు రాను రాను అహంకారం ఎక్కువ అవుతుంది. నేను వద్దని చెప్తుంటే ఏమిటి మొండితనం? అమ్మాయి మంచిది, అనుకువగా ఉంటుంది అని చెప్తే నిన్ను పెళ్లి చేసుకున్నాను. నువ్వింత మొండిదానివని తెలిస్తే చేసుకునేవాణ్ణి కాదు. అసలు మీ బావననాలి. ఇంత అహంకారిని పట్టుకొని వినయం, విధేయత, నమ్రత, అనుకువ అంటూ కళ్ళబొల్లి కబుర్లు చెప్పి నిన్ను నా కంటగట్టాడు. ఏ మాట వినవు, అర్థం చేసుకోవు. పైగా నువ్వు పట్టిన కుందేలుకు మూడే కాళ్ళంటావు, వితండవాదం చేస్తావు. నీకంటే ముందు వచ్చిన ఆ పల్లెటూరు సంబంధాన్ని చేసుకున్నా బావుండేది. పెద్దగా చదవకపోయినా కనీసం నా మాటైనా వినేది. నిన్ను చేసుకున్నాను చూడు, నా చెప్పుతో నేను కొట్టుకోవాలి. హిస్టీరియా వచ్చిన వాడిలా అవి ఇవి అన్నీ కలిపి అలా పిచ్చిగా అరుస్తూనే ఉన్నాడు అరగంట దాకా. సమీర మౌనంగా ఉండిపోయింది. అనిల్ అలా అరుస్తున్నంతసేపు ఆ ఇంటి కిటికీ అవతలి వైపు నుంచి రెండు చెవులు రెక్కించి వింటున్నాయి. ఆ చెవులు లావణ్యవి. అదే వీధిలో కాస్త దూరంలో ఉంటుంది లావణ్య వాళ్ళ ఇల్లు. ఆ రోజు ఆదివారం కావడం వల్ల కాస్త ఫ్రీగా ఉంది కాబోలు. 2 రోజుల కిందట కొన్న శారీ బ్లౌజ్కి స్టిచ్చింగ్ ఇద్దామని బయలుదేరింది. దారిలోనే సమీర వాళ్ళిల్లు తోడుగా తీసుకెళ్దామని వచ్చి లోపల నుంచి అరుపులు వినిపిస్తుండడంతో గుమ్మం బయటే ఆగింది. ఆ గొంతు అనిల్ది.
ఆ కోపానికి బలవుతున్నది సమీరే అని అర్థం చేసుకోవడానికి ఎక్కువ సమయం పట్టలేదు ఆమెకి. అంటే నిన్న స్టాఫ్ రూంలో ఇచ్చిన స్టేట్మెంట్లన్నీ డాంబికాలేనన్నమాట. నేను ముందే అనుకున్నాను. ఇది ఉట్టి బడాయి కేసు. మా ఆయన అరిస్తే కనీసం నేను తిరిగి అరుస్తాను. సమీరకు అలా ఎదురు తిరిగే ధైర్యం కూడా లేదు. పైగా మా ఆయన నా కోసం ఏదైనా చేస్తాడని భారీ డైలాగ్ ఒకటి. రేపే ఈ విషయం అందరికీ చెప్పి ఈవిడ బండారం బట్టబయలు చేస్తాను అనుకుంటూ మెల్లిగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ రాత్రి నిద్ర లేదు ఆమెకు. తెల్లారితే సమీరపై తను సాధించబోయే పైచేయి తలుపు ఇదే ఆమె మనసును ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. గబగబా రెడీ అయిపోయి గంట ముందుగా డ్యూటీకి బయలుదేరింది లావణ్య. నేరుగా సమీర వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఇంత త్వరగా వచ్చిన లావణ్యను చూసి ఆశ్చర్యపోయింది సమీర. ఏంటి ఇవాళ ఇంత త్వరగా వచ్చావని అడిగింది. ఏం లేదు, ఇంట్లో ఒక్కతినే ఉన్నా త్వరగా పని అయిపోయింది, అందుకని త్వరగా వచ్చేసాను. ఏం చేయాలో అర్థం కాక కాసేపు నీతో మాట్లాడినట్టు ఉంటుంది అని వచ్చినాను. పాపకు డ్రెస్ వేస్తోంది సమీర. భర్త ఆఫీస్కు వెళ్ళినట్టున్నాడు. పైగదిలోంచి వాళ్ళ మామయ్య దగ్గు వినపడుతోంది. ఇల్లంతా ప్రశాంతంగా ఉంది. తుఫాను తర్వాత ప్రశాంతత కాబోలు. అయినా ఏంటి సమీర ముఖంలో నిన్నటి పోట్లాట తాలూకు భావాలేం కనబడడం లేదు. ఆ చిరునవ్వు చెరగనే లేదు. ఏం చేస్తుందిలే పాపం. ఏడాదికోసారైనా కనీసం పుట్టింటికి పంపని క్రూరుడైన భర్తతో వేగలేక పిచ్చి నవ్వు ఒకటి పులుముకుందేమో అనుకుంది. టిఫిన్ చేశావా అడిగింది సమీర బ్యాగ్ సర్దుకుంటూ. ఆ చేశాను, నువ్వు చేశావా? లేదు లేదు, ఈ రోజెందుకో ఆకలిగా లేదు, బాక్స్ పెట్టుకుంటున్నాను, ఇంటర్వెల్లో తింటాలే. ఇది నిన్నటి పోట్లాట ప్రభావమే అనుకుంది లావణ్య. ఆయన ఏదో అన్నాడని అలిగి తినకపోతే ఎలా? మనం అవన్నీ పట్టించుకోకూడదు, అదంతా మామూలే, ఎవరి ఇళ్లల్లో లేవు, మామూలుగానే ఉంటున్నా. నీ బండారమంతా నాకు తెలిసిపోయిందిలే అన్న భావం ఉందా గొంతులో. సమీర ఆశ్చర్యపోయింది. నిన్న జరిగిన విషయం ఈమెకెలా తెలిసింది? అదే విషయం అడిగింది. ఆయనేదో అన్నాడని నువ్వెలా ఊహిస్తున్నావు? ఊహ కాదు, నిన్న జరిగిన విషయం అంతా విన్నాలే. సాయంత్రం టైలర్ దగ్గరికి వెళ్తూ తోడు వస్తావని వచ్చాను. అప్పుడు విన్నా ఆయన అరుపులు, కేకలు, పెడబొబ్బలు. అయినా ఆయన అంతలేసి మాటలు అంటుంటే కనీసం నోరైనా మెదపకుండా ఉండిపోయావే. అదే నేనైతే ఉతికి ఆరేసేదాన్ని. మామయ్య నేను వెళ్ళొస్తా, తలుపేసుకోండి అని చెప్పి తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని పాప స్కూల్ బ్యాగ్ తీసుకొని ఓ చేత్తో పాపని పట్టుకొని బయటకు వస్తూ పద వెళ్దామంది. మెల్లగా నడుస్తూ రోడ్డుపై కొచ్చేశారు. లావణ్య మొహంలో ఇంకా క్వశ్చన్ మార్క్ ఫీలింగ్ చూసి చెప్పడం మొదలుపెట్టింది సమీర. లావణ్య, నీకు రెండు విషయాల్లో క్లారిటీ ఇవ్వాలి నేను. ఒకటి, నిన్న స్టాఫ్ రూమ్లో నేను ఇచ్చిన స్టేట్మెంట్ గురించి. రెండవది, నిన్న ఇంట్లో నువ్వు చూసిన నా మౌనానికి కారణం. ఈ రెంటికి పొంతన లేదని నీ భావన.
స్టాఫ్ రూమ్లో నేను మా ఆయన గురించి వెలిబుచ్చిన అభిప్రాయం 100% కరెక్టే. ఆయన వాట్సాప్ స్టేటస్లో ఉంటుంది సమీరా my world అని. నిజమే, ఆయనకు నేనే ప్రపంచం. లెక్కిస్తే ఆయనకున్న నా అనే వాళ్ళు ముగ్గురమే. వాళ్ళ నాన్న, నేను, పాప. రేపో మాపో అనుకుంటూ మరణశయ్యపై ఉన్న వాళ్ళ నాన్న తిరిగి ఆరోగ్యంగా అవడం, తను ఆఫీసులో ప్రమోషన్ తెచ్చుకోవడం, ఆర్థిక కష్టాల్లో ఉన్న కుటుంబ పరిస్థితి నిలదొక్కుకోవడం, వీటన్నిటికీ కేంద్ర బిందువు నేనేనని ఆయన నమ్మకం. అందుకే నేనే తన ప్రపంచం అన్నది అక్షర సత్యం. మా ఆయన నన్ను బాగా చూసుకుంటాడు. ఇప్పటిదాకా నాకే లోటు రానివ్వలేదు. ఇక నువ్వు చిన్న చిన్నది ఆయన ఫ్రస్ట్రేషన్లో అన్న మాటలే తప్ప పట్టించుకోదగ్గవి కాదు. నిజం చెప్పాలంటే నేనే కొంచెం మొండిగా ప్రవర్తిస్తున్నట్లుగా ఉంది. మౌనంగా వింటోంది Lavanya. For your kind information, ఆయన నిన్న రాత్రి బయలుదేరి మా పుట్టింటికి వెళ్ళారు. మా అమ్మకు ఏం నచ్చజెప్పాడో తెలియదు. ఆమెను తీసుకుని బయలుదేరుతున్నట్లు ఇందాకే ఫోన్ చేశారు. ఇన్నాళ్లుగా నేనెంత బతిమాలినా రాని మా అమ్మ తను తీసుకొస్తున్నాడు నా కోసం. ఇప్పుడు చెప్పు, నేను మా ఆయన కోసం ఏదైనా చేస్తాడని చెప్పడం కరెక్ట్ కాదా? అవును కరెక్టే, ఒప్పుకోక తప్పలేదు లావణ్యకి. ఇవన్నీ వదిలేసి నేను కేవలం ఆయన కోప్పడిన విషయాన్ని మాత్రమే 10 మందిలో చెప్పుకోవడం వల్ల నా బాధ చల్లారవచ్చు. కానీ విన్న వాళ్ళందరికీ అది ఎంటర్టైన్మెంట్ అవుతుంది. పైగా ఆయనపై మీ అందరిలో ఓ నెగిటివ్ అభిప్రాయం నేనే సృష్టించినట్లు అవుతుంది. ఓసారి ఏర్పడిన అభిప్రాయాన్ని తుడిచివేయడం చాలా కష్టం. ఏ సందర్భంలోనైనా ఆయన మీకు ఎదురు పడితే ఆయనను మీరు చూసే దృష్టి నెగిటివ్గానే ఉంటుంది. ఆయన గౌరవాన్ని, కుటుంబ గౌరవాన్ని కాపాడాల్సిన నేనే ఆయనను చులకన చేస్తూ మాట్లాడడం సబబు కాదు కదా. శ్రీకృష్ణుడి గీతాసారాన్ని వింటున్న అర్జునుడిలా శ్రద్ధగా వింటోంది లావణ్య. చెప్పడం కొనసాగించింది సమీర. ఇక రెండవది, నేను మౌనంగా ఉండడం ఎందుకని. మనము ప్రొఫెషనల్గా టీచర్స్మి. మన శిక్షణలో సైకాలజీ ఓ సబ్జెక్టు. పిల్లల మానసిక స్థితిని అర్థం చేసుకుని వారికి తగిన రీతిలో బోధన చేయడం మన బాధ్యత. టీచింగ్ మన వృత్తే అయినా గృహిణిగా, తల్లిగా కూడా మన బాధ్యతలను నిర్వర్తించాల్సి ఉంది. తల్లిదండ్రుల ప్రవర్తన పిల్లల మానసిక అభివృద్ధిపై ప్రభావం చూపుతున్నదని మనం సైకాలజీలో నేర్చుకున్న విషయము. నా చిన్నతనంలో మా అమ్మ నాన్న తరచుగా పోట్లాడుకునేవారు. వారంలో 4 రోజులు ఏదో ఒక విషయంలో గొడవ జరిగేది. దాని తర్వాత కొన్ని గంటల వరకు మేము ఇంట్లోకి వెళ్ళాలంటేనే భయపడేవాళ్ళం. మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ తొంగి చూస్తూ ఎవరి మూడు ఎలా ఉందో అంచనా వేసుకుంటూ బిక్కుబిక్కుమంటూ గడిపేవాళ్ళం. ఇంటికన్నా వీధులే నయమనిపించేవి. అమ్మా నాన్న ఒకరిపై ఒకరు ఆధిపత్యం కోసం ప్రయత్నించేవారు. అప్పుడప్పుడు ఆ గొడవ తాలూకు కోపాన్నంతా మాపై చూపించేవారు.
నేను నా పిల్లల విషయంలో అది రిపీట్ కానివ్వదలుచుకోలేదు. ఒక టీచర్గా క్లాస్ రూమ్లో సైకాలజీని ఎలా అన్వయించుకుంటున్నామో, ఒక గృహిణిగా, తల్లిగా పిల్లల చేత మనసులు గాయపడకుండా చూడవలసిన బాధ్యత మనపై ఉంది. మాటకు మాట బదులిస్తే చిలికి చిలికి గాలివాన తుఫాన్లా మారినట్లు పోట్లాట పెద్దదవుతుంది. మాట మాట అనుకుంటూ పోతే వాదన అవుతుంది. వాదనలో ఒకరు గెలవచ్చు, కానీ మనసుల మధ్య అంతరాలు పెరుగుతాయి. ప్రేమ స్థానంలో కోపాలు, ద్వేషాలు పెరుగుతాయి. చివరికి మిగిలేది శూన్యం. ఆ కాసేపు సైలెంట్గా ఉన్నంత మాత్రాన నా కిరీటం. తల్లిదండ్రులుగా పిల్లల మానసిక వృద్ధి మన బాధ్యత. అదే వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తుంది. I hope you understand. ఈ టాపిక్ ఇక ఆపేద్దాం అంటూ ముగించింది. అప్పటిదాకా Sameera is the best teacher who teaches from the heart, what from the books అని వినడమే కానీ తెలియలేదు. ఇప్పుడు ప్రత్యక్షంగా చూసింది లావణ్య తానెంత కుత్సిత మనస్తత్వంతో ఉందో, అందరికంటే సమీర ఎంతటి ఉన్నత వ్యక్తిత్వాన్ని కలిగిందో అర్థమైంది. పాప ప్రీ ప్రైమరీ స్కూల్ వచ్చేసింది. పాపను ఆయాకు అప్పగించి బయలుదేరారు. స్కూల్ దగ్గరికి చేరుకున్నారు. ప్రేయర్ బెల్ మోగింది. అసెంబ్లీ మొదలైంది. ప్రేయర్ అంశాలు ఒక్కొక్కటి పూర్తవుతున్నాయి. ఇవేవీ తెలియడం లేదు లావణ్యకి. ఆమె మనసంతా సమీరను అభినందించడంలోనే మునిగిపోయి ఉంది. జనరల్ సెల్యూట్ అన్న మాటలతో ఈ లోకంలోకి వచ్చింది. సెల్యూట్ చేసింది కానీ అది భరతజాతికి చేసే రెగ్యులర్ సెల్యూట్ మాత్రమే కాదు, కుటుంబాన్ని అందంగా మలుచుకొని తనకు సంసార చిదంబర రహస్యాన్ని బోధించిన ఆ మలయ సమీరానికి కూడా. ఈ కథ నచ్చినట్టయితే లైక్, షేర్, subscribe చేసి సహకరించండి. Thank you.